నాగర్‌కర్నూల్ జిల్లా పెంట్లవెల్లి మండలంలోని జటప్రోల్లో ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి వెళ్లనున్నారు. నూట యాభై కోట్లతో నిర్మించనున్న యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్కు సీఎం శంకుస్థాపన చేయనున్నారు. అనంతరం నిర్వహించే భారీ బహిరంగ సభలో పాల్గొని మహిళా సంఘాల సభ్యులకు వడ్డీ లేని రుణాలు అందించనున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి తొలిసారి కొల్లాపూర్కు వెళ్తున్నారు. సీఎం పర్యటన నేపథ్యంలో మంత్రితో పాటు కలెక్టర్ బాదావత్ సంతోష్ వివిధ శాఖల ఆఫీసర్లతో సమీక్ష నిర్వహించడంతో ఇప్పటి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. బహిరంగ సభకు ముందుగా సీఎం రేవంత్ రెడ్డి మదన గోపాల స్వామి శివాలయాన్ని సందర్శించనున్నారు. breaking news చూస్తున్నాం. నాగర్‌కర్నూల్ జిల్లా పెంట్లవెల్లి మండలంలోని జటప్రోల్లో ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి రానున్నారు. నూట యాభై కోట్లతో నిర్మించనున్న యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్కు సీఎం శంకుస్థాపన చేయనున్నారు. అనంతరం నిర్వహించే బహిరంగ సభలో పాల్గొని మహిళా సంఘాల సభ్యులకు వడ్డీ లేని రుణాలు అందించనున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి తొలిసారి కొల్లాపూర్కు వెళ్తున్నారు. సీఎం పర్యటన నేపథ్యంలో మంత్రితో పాటు కలెక్టర్ బాదావత్ సంతోష్ వివిధ శాఖల ఆఫీసర్లతో సమీక్ష నిర్వహించడంతో ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. బహిరంగ సభకు ముందుగా సీఎం రేవంత్ రెడ్డి మదన గోపాల స్వామి శివాలయాన్ని సందర్శించనున్నారు. ఇక సీఎం పర్యటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోన్.
నాగర్‌కర్నూల్ జిల్లా పెంట్లవెల్లి మండలంలోని జటప్రోల్లో ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి రానున్నారు. నూట యాభై కోట్లతో నిర్మించనున్న యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్కు సీఎం శంకుస్థాపన చేయనున్నారు. అనంతరం నిర్వహించే బహిరంగ సభలో పాల్గొని మహిళా సంఘాల సభ్యులకు వడ్డీ లేని రుణాలు అందించనున్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి తొలిసారి కొల్లాపూర్కు వెళ్తున్నారు. సీఎం పర్యటన నేపథ్యంలో మంత్రితో పాటు కలెక్టర్ బాదవత్ సంతోష్ వివిధ శాఖల ఆఫీసర్లతో సమీక్ష నిర్వహించడంతో ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. బహిరంగ సభకు ముందుగా సీఎం రేవంత్ రెడ్డి మద్రగోపాల స్వామి శివాలయాన్ని సందర్శించనున్నారు. ఇక నాగర్‌కర్నూల్ జిల్లా పెంట్లవెల్లి మండలంలోని జటప్రోల్లో ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి పర్యటనకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సాగర్ ఫోన్లైన్లో అందిస్తారు. సాగర్.
రైట్ చక్రి, ఏదైతే నాగర్‌కర్నూల్ జిల్లా పెంట్లవెల్లి మండలం జటప్రోల్ గ్రామానికి అయితే నేడు సీఎం రానున్నారు, అక్కడ పర్యటించనున్నారు. దీనికి సంబంధించి దాదాపు రెండు వందల కోట్ల రూపాయలతో అయితే ఇంటిగ్రేట్ ఇంటిగ్రేట్ స్కూల్ తో ఇంటిగ్రేట్ స్కూల్ అయితే సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేయనున్నారు. అంతేకాకుండా దీనికి సంబంధించి కూడా ఇప్పటికే ఇటు జూపల్లి కృష్ణ మంత్రి జూపల్లి కృష్ణారావు, జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ కూడా భారీ బహిరంగ కూడా ఏర్పా బహిరంగ సభ కూడా ఏర్పాటు చేయనున్న నేపథ్యంలో ఇక్కడ పూర్తిగా ఏర్పాట్లను కూడా చేశారు. ఏర్పాట్లకు సంబంధించి కూడా నిన్ననే జూపల్లి కృష్ణారావు పూర్తిగా పర్యవేక్షణ పర్యవేక్షించారు. హెలిప్యాడ్ ప్రాంతాన్ని, తర్వాత వాహనాల పార్కింగ్ స్థలాలనంతా కూడా ఇటు కలెక్టర్ జూపల్లి కృష్ణారావుతో కలిసి ఆ మొత్తం అంతా కూడా పరిశీలించిన పరిస్థితి కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికే కొల్లాపూర్ మొత్తం అంతా కూడా కొల్లాపూర్ నియోజకవర్గానికి సంబంధించి కూడా భారీగా బ్యానర్లు కూడా ఏర్పాటు చేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఎందుకంటే సీఎం కు కొల్లాపూర్కు రావడం మొట్టమొదటిసారిగా కాబట్టి కొల్లాపూర్ నియోజకవర్గానికి భారీగా బ్యానర్లతో సీఎం కు ఘనస్వాగతం చెప్పడానికి ఇటు కార్యకర్తలు, ఆ తర్వాత నాయకులంతా కూడా ఏర్పాట్లు చేశారు. దీనికి సంబంధించి ఆ ముందుగా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి ప్రాచీన చరిత్ర కలిగిన మదన గోపాల స్వామి ఆలయంలో అయితే ఆయన ముందుగా అక్కడికి వచ్చి ప్రత్యేక ఏర్పాట్లను అయితే ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు ముందుగా. ఆ దాని తర్వాత ఆలయ అధికారి జైపాల్ రెడ్డి దీనికి సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు చేశామంటూ గుడి దగ్గర అన్ని ఏర్పాట్లు చేశామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఇంటిగ్రేటెడ్ స్కూలు, తర్వాత కొత్త రేషన్ కార్డులు, మహిళలకు వడ్డీ లేని రుణాల కార్యక్రమాలు ఇవన్నీ ఆ ఏర్పాటు చేశారు. దాని తర్వాత భారీ బహిరంగ కూడా ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. పన్నెండు నలభై ఐదుకి అయితే బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి అయితే సీఎం బయలుదేరుతారు. ఆ తర్వాత ఒకటి నలభై ఐదుకి అయితే కొల్లాపూర్ ఆ కొల్లాపూర్.
జట్పోల్ గ్రామానికి అయితే చేసుకుంటారు. అక్కడ నుంచి ముందుగా ఒకటి యాభై ఐదు నుంచి రెండు పది వరకు కూడా పూర్తిగా ఆలయంలో పూజలు ఉంటాయి. దాని తర్వాత ఆ రెండు పది నుంచి రెండు ఇరవై వరకు కూడా ఆ ఏదైతే ఇంటిగ్రేట్ స్కూళ్ళకు సంబంధించి కూడా అభివృద్ధి కార్యక్రమాలకు కూడా శంకుస్థాపనలు అయితే ఏర్పాటు చేస్తారు. దాని తర్వాత రెండు ఇరవై నుంచి నాలుగు పదిహేను వరకు కూడా పబ్లిక్ మీటింగ్ ఏర్పాటు చేస్తారు. అక్కడ సీఎం మరిన్ని కొల్లాపూర్కి సంబంధించి కూడా వరాల జల్లు కురిపించే అవకాశం కూడా కనిపిస్తుంది. తిరిగి ఆయన నాలుగు నాలుగు బావు నుంచి నాలుగున్నర ప్రాంతంలో తిరిగి అయితే అక్కడ నుంచి బేగంపేటకు వెళ్ళడానికి కూడా అన్ని ఏర్పాట్లను కూడా చేసినట్టు కూడా తెలుస్తుంది. చక్రి,
అయితే సాగర్, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి తొలిసారి కొల్లాపూర్కు వెళ్తున్నారు. సీఎం పర్యటన నేపథ్యంలో అక్కడ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి? మంత్రితో పాటు కలెక్టర్ బాదావత్ సంతోష్ ఏం చెప్తున్నారు? అక్కడ ఏర్పాట్ల సమీక్ష ఏ విధంగా నడుస్తుంది?
మొత్తానికైతే కూడా సీఎం మొట్టమొదటిసారిగా నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గానికి రానున్న నేపథ్యంలో ఇటు కొల్లాపూర్ ఆ ప్రజల్లో కూడా ఒక ఉత్సాహం నెలకొంది. ఎందుకంటే కొల్లాపూర్ పూర్తిగా వెనుకబడ్డ ప్రాంతంగా కూడా అక్కడ అభివృద్ధి గత పదిహేనులో కూడా దశాబ్ద కాలంలో కూడా అభివృద్ధికి నోచుకోలేదంటూ కూడా ఇప్పటికే అక్కడ చాలా ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో ఇటు కొల్లాపూర్ ప్రజలు కూడా ఆ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అంతేకాకుండా నిన్న ఏదైతే భారీ బహిరంగ సభకు సంబంధించి కూడా పూర్తిగా ఏర్పాట్లను అయితే ఇటు కలెక్టర్ బాదావత్ సంతోష్, ఎస్పీ గైక్వాడ్ కూడా, అంతేకాకుండా మంత్రి పర్యాటక శాఖ మంత్రి మంత్రి జూపల్లి కృష్ణారావు కూడా పూర్తిగా అక్కడ ఏర్పాట్లంతా పరిశీలించారు. సభాస్థల ప్రాంగణంలో తర్వాత ఇటు కార్యకర్తలు ప్రజలకు వచ్చే రావడానికి పార్కింగ్ స్థలాలను ఇదంతా కూడా ఏర్పాటు చేశారు. దాదాపుగా ఇటు పోలీసు వ్యవస్థ కూడా భారీగా బందోబస్తును ఏర్పాటు చేసినట్టుగా కూడా తెలిపారు. అంతేకాకుండా వచ్చిన ఇటు కార్యకర్తలకు కానీ మిగతా ఆ వచ్చిన విఐపీలకు కూడా ఎటువంటి అసౌకర్యాలకు కూడా అన్ని ఏర్పాటు చేశామంటూ కూడా ఇటు జూపల్లి కృష్ణారావు తెలిపిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. Chakri.
Right, thank you Sagar.